యాక్ట్ ప్రేక్షకులకు నమస్కారం. ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఆయన మాటే సంచలనం, పలుకే ప్రభంజనం, ప్రశ్నించే గొంతుకవుతారు. ఏదైనా విమర్శ చేస్తే అందులో వాస్తవం అన్నమాట బలంగా వినిపిస్తుంది. వారసత్వపు రాజకీయాలపై నమ్మకం లేదని చెబుతారు. ప్రజలకు సేవ చేస్తేనే రాజకీయాల్లో మనుగడ ఉంటుందని బలంగా విశ్వసిస్తారు. గురి చూసి ఆయన స్కెచ్ వేస్తే ప్రత్యర్థులు తప్పించుకోలేరు. అందుకే ఆయన 40 ఏళ్లుగా జిల్లా రాజకీయాల్లో తనదైన ముద్రతో నడుస్తూ ఉన్నారు. నలుగురు సీఎంల వద్ద అమాత్యునిగా పనిచేసిన అనుభవం ఉన్న మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి రాజకీయ ప్రస్థానంపై యాక్ట్ అందిస్తున్న ప్రత్యేక కథనం. ఆనం నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఇదో బ్రాండ్ అనేంతలా ఓ వెలుగు వెలిగారు. అందుకే స్వశక్తితో 4 దశాబ్దాలుగా జిల్లా రాజకీయాల్లో ఆనం రామనారాయణ రెడ్డి చక్రం తిప్పుతున్నారు. స్వాతంత్ర ఉద్యమ కాలంలో ఆనం కుటుంబం నుంచి చెంచు సుబ్బారెడ్డి జిల్లా రాజకీయాల్లో తొలి అడుగు వేశారు. సుదీర్ఘకాలం ఆనం కుటుంబం కనుసన్నల్లోనే జిల్లా రాజకీయాలు నడిచాయంటే అదంతా పెదనాన్న ఏసీ సుబ్బారెడ్డి, తండ్రి వెంకటరెడ్డిల పేరు ప్రఖ్యాతలే కారణమంటారు రామనారాయణ రెడ్డి. వారి నుంచి క్రమశిక్షణతో కూడిన రాజకీయ ఓనమారు నేర్చుకున్నారు ఆయన. ఆనం బ్రదర్స్ అన్న మార్క్ జిల్లాకే కాదు, ఉమ్మడి రాష్ట్ర రాజకీయాల్లోనే మారుమోగేలా చేశారు.
ఆనం వంశవృక్షం తీసుకుంటే ఆనం సుబ్బరామిరెడ్డి పోలీస్ అధికారిగా పనిచేసేవారు. ఆయనకు చెంచు సుబ్బారెడ్డి, వెంకటరెడ్డి ఇద్దరు కుమారులు. గాంధీజీ పిలుపు మేరకు చదువును మధ్యలో ఆపి స్వాతంత్ర్యోద్యమంలో ఏసీ సుబ్బారెడ్డి పాల్గొన్నారు. 1934లో ఆయన సెంట్రల్ కోఆపరేటివ్ బ్యాంకుకు డైరెక్టర్గా ఎన్నికయ్యారు. ఆనాటి నుంచి 9 దశాబ్దాలుగా జిల్లా రాజకీయాల్లో ఆనం మార్క్ కొనసాగుతోంది. ఏసీ సుబ్బారెడ్డి సోదరుడు ఆనం వెంకటరెడ్డి కూడా సోదరుని బాటలోనే నడిచేవారు. అలా ఆనాటి రాజకీయాల్లో ఆనం సోదరుల కలయిక అపూర్వమనేవారు. ఆనం వెంకటరెడ్డికి 5 సంతానంలో రెండో వ్యక్తే మన స్టోరీలోని కథానాయకుడు ఆనం రామనారాయణ రెడ్డి. 1952 జూలై 10న వెంకటరెడ్డి, వెంకటరమణమ్మల దంపతులకు జన్మించారు. నెల్లూరులోని సెయింట్ జోసెఫ్స్ ఇంగ్లీష్ మీడియం ఉన్నత పాఠశాలలో చదువుకున్నాడు. విశాఖలోని ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి బీకాం, బిఎల్ పట్టాలను పొందారు. తండ్రి రాజకీయాల్లో బిజీగా ఉండడంతో ఆనంపై తల్లి వెంకటరమణమ్మ ప్రభావం ఎక్కువగా ఉండేది. చదువుకునే రోజుల్లో వెంకటరమణమ్మ స్వయంగా లేఖలు రాసి సమాజంలో ఎలా నడుచుకోవాలన్న అంశాలను ప్రస్తావించేవారని రామనారాయణ రెడ్డి చెబుతూ ఉంటారు. పెదనాన్న ఏసీ సుబ్బారెడ్డి, నాన్న వెంకటరెడ్డిల నుంచి రాజకీయ మెళకువలు నేర్చుకుని కాంగ్రెస్ పార్టీ సభ్యత్వంతో రాజకీయ ప్రవేశం చేశారు. ఆనాటి నుంచి జిల్లా రాజకీయాల్లో బలమైన నేతగా ఎదిగారు. 1977లో శిరీషను వివాహం చేసుకున్నారు. వీరికి ఆనం శుభకర్ రెడ్డి, ఆనం కైవల్య అనే ఇద్దరు పిల్లలున్నారు.
నా రాజకీయ జీవితంలో నేను నమ్మిన సిద్ధాంతంతోనే నడుస్తాను, నేను నమ్మిన నన్ను నమ్మిన ప్రజలతోనే ఉంటాను అంటారు ఆనం రామనారాయణ రెడ్డి. 4 దశాబ్దాల రాజకీయ జీవితంలో నలుగురు ముఖ్యమంత్రుల వద్ద అమాత్యునిగా పనిచేసిన అనుభవం ఉంది ఆయనకు. దివంగత నేతలు ఎన్టీఆర్, వైఎస్ఆర్లు తన రాజకీయ ఎదుగుదలకు ఎంతో సహకరించారంటారు ఆయన. రాజకీయాల్లో గురి చూసి కొడితే గురి తప్పదు అన్నట్టుగా వ్యవహరిస్తారు. ఆనం స్కూల్ నుంచి ఎందరో రాజకీయాల్లో రాణించారు. ఉన్నత శిఖరాలకు చేరిన వారు ఉన్నారు. చివరకు ఆనం వారిపైనే తిరుగుబాటు చేసినా అంతా కాలమే సమాధానం చెబుతుందని కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతారు రామనారాయణ రెడ్డి.
ఆనం రామనారాయణ రెడ్డికి తొలి నుంచి పుస్తకాలు చదవడం అలవాటుగా సమకాలీన రాజకీయాలపై పూర్తి స్థాయిలో అవగాహన తెచ్చుకున్నారు. బాస్కెట్బాల్, టెన్నిస్ ఆడడం హాబీ అయింది. 1979లో జిల్లా బాస్కెట్బాల్ అసోసియేషన్ ఉపాధ్యక్షులుగా, 1980లో ఏపీ బాస్కెట్బాల్ అసోసియేషన్ ఉపాధ్యక్షులుగా పనిచేశారు. 1982లో జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ అధ్యక్షునిగా నియమితులయ్యారు. ఇదే ఆయన రాజకీయ ప్రస్థానానికి నాందిగా మారింది. టీడీపీ ఆవిర్భావం సందర్భంగా ఎన్టీఆర్ను కలిసి ఆ పార్టీలో చేరారు. 1983లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నెల్లూరు నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. స్పోర్ట్స్ పట్ల ఆసక్తి ఉన్న ఆనం 1984లో రాష్ట్ర క్రీడా మండలి చైర్మన్గా బాధ్యతలను చేపట్టారు. 1985లో నాటి రాపూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి సీనియర్ నేత నువ్వుల వెంకటరత్నం నాయుడుపై విజయం సాధించారు. ఆనం చురుకుదనంతో పాటు ఆలోచనా విధానాన్ని గుర్తించిన ఎన్టీఆర్ తన కేబినెట్లో రోడ్లు, భవనాల శాఖ మంత్రిగా అవకాశమిచ్చారు. 1989లో రెండోసారి కూడా రాపూర్ నుంచి పోటీ చేసి గెలుపు సాధించారు. ఆ తర్వాత 1991లో టీడీపీని వీడి కాంగ్రెస్లో చేరారు. 1994లో మళ్లీ రాపూర్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి హ్యాట్రిక్ సాధించారు. 1999, 2004లో రాపూర్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపు సాధించారు. 5 సార్లు రాపూర్ ఎమ్మెల్యేగా గెలిచి ఆనం ఒక రికార్డు సృష్టించారు. 2007లో వైఎస్ఆర్ కేబినెట్లో రాష్ట్ర సమాచార పౌర సంబంధాలు, టూరిజం, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా నియమితులయ్యారు. పునర్విభజనలో రాపూరు కనుమరుగవడంతో ఆత్మకూరు నుంచి 2009లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసి భారీ మెజారిటీతో గెలుపు సాధించారు. అప్పుడే వైఎస్ఆర్ కేబినెట్లో మున్సిపల్ శాఖ మంత్రి అయ్యారు. అనంతరం రోశయ్య కేబినెట్లో అదే శాఖ మాత్యునిగా కొనసాగారు. 2010లో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కేబినెట్లో కీలకమైన ఆర్థిక శాఖ మంత్రిగా వ్యవహరించారు. రాష్ట్ర విభజన ప్రజాగ్రహంతో 2014లో ఆత్మకూరు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన ఆనంకు ఓటమి తప్పలేదు. ఆ తర్వాత టీడీపీలో చేరిన ఆయన 2018లో వైసీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. 2019 ఎన్నికల్లో వెంకటగిరి నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి భారీ ఆధిక్యతతో గెలుపు సాధించారు. ఇలా 41 ఏళ్లలో 9 సార్లు పోటీ చేసి ఒక్కసారి ఓటమి చెందారు. 5 సార్లు అమాత్యునిగా ప్రమాణ స్వీకారం చేశారు.
పార్టీ అధిష్టానం ఏ బాధ్యత అప్పగించినా అంకిత భావంతో పనిచేసే నైజం ఆయనకుంది. అలాగే తన కళ్ల ముందు అన్యాయం జరుగుతూ ఉంటే గట్టిగానే నిలదీసే వ్యక్తిత్వం ఆయనది. జిల్లా రైతాంగానికి అన్యాయం జరుగుతుందని 10 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి ప్రాణత్యాగానికి సిద్ధపడి రాష్ట్ర స్థాయిలో సంచలనం సృష్టించారు.
రెగ్యులేటర్ వద్ద ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. ఈ దీక్షను భగ్నం చేసేందుకొచ్చిన పోలీసులను హెచ్చరిస్తూ పిస్టల్తో కాల్చుకుని ప్రాణత్యాగానికి సిద్ధపడ్డారు. వైఎస్ఆర్, నేదురుమల్లి జనార్దన్ రెడ్డితో పాటు ఏఐసిసి పెద్దలు ఆనంకు సంఘీభావం తెలిపారు. ఒక ఆలోచన ఎన్నో సమస్యలకు పరిష్కారం అన్నట్లు ఆనం దీక్ష జిల్లా రైతాంగానికి తెలుగు గంగ నీటిని వాడుకునే హక్కు ఏర్పరిచేలా చేసింది. ఆత్మకూరు ఎమ్మెల్యేగా గెలిచిన తరువాత ఆర్థిక మంత్రిగా ఉమ్మడి రాష్ట్రంలో ఎంతో కీలకమయ్యారు. సీఎం తర్వాత అగ్రస్థానంలో ఉన్న ఆనం ఆత్మకూరు అభివృద్ధికి బాటలు వేశారు. సోమశిల హైలెవెల్ కెనాల్తో పాటు జిల్లాలో తన మార్క్ అభివృద్ధిని చేసి చూపారు. ఇక రాజకీయంగా చూస్తే ఎత్తులు పై ఎత్తులు వేయడంలో ఆనంకు ఆనమే సాటి అంటారు. వ్యూహాత్మకంగా అడుగులు వేయడం, నా అనుకున్న వారికి సాయం చేయడంలో ముందుంటారు అన్న పేరుంది.
ప్రజల కష్టాలు కన్నీళ్లు తుడిచేవాడే నిజమైన నాయకుడు అంటారు. తన 40 ఏళ్ల రాజకీయ జీవితంలో ఇదే సూత్రాన్ని పాటించారు ఆయన. అధికారంలో ఉన్నప్పుడు ఒకలా, లేకపోతే మరోలా కనిపించారు. అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజల మనిషిగా, జననేతగానే పనిచేశారు. అన్నిటికంటే ఆర్థిక మంత్రిగా పనిచేసిన రోజులు స్వర్ణయుగం అంటారు ఆయన అభిమానులు. జిల్లా అభివృద్ధితో పాటు ఆత్మకూరు అభివృద్ధికి కృషి చేసి భావితరాలు గుర్తుపెట్టుకునేలా చేశారు.
నెల్లూరు ప్రజల చిరకాల స్వప్నం సాకారం చేస్తూ 362 కోట్ల రూపాయలతో ఏసీ సుబ్బారెడ్డి మెడికల్ కాలేజీతో పాటు 1000 పడకల హాస్పిటల్గా తీర్చిదిద్దడంలో ఆనం సహకారం ఎంతో ఉంది. నెల్లూరు నగరం రూపురేఖలను మార్చేసిన కృష్ణపట్నం పోర్టు రూపకల్పనలో అమాత్యునిగా ఆనం కృషి మరవలేనిది అన్న ప్రశంసలు వినిపిస్తూ ఉంటాయి. 100 కోట్ల రూపాయలతో విక్రమ సింహపురి యూనివర్సిటీకి నూతన భవనాల నిర్మాణం చేపట్టారు. సోమశిల హైలెవెల్ కెనాల్ కోసం 1600 కోట్లతో నిర్మాణం, ఆత్మకూరు, నాయుడుపేట రెవెన్యూ డివిజన్ కార్యాలయాల ఏర్పాటు, ముంబై జాతీయ రహదారి, ఏర్పేడు రాపూరు హైవే నిర్మాణ పనులు చేపట్టారు. ఆత్మకూరులో పాలిటెక్నిక్, సంగం, ఏఎస్పేటలో ఐటీఐ, పొదలకూరులో వ్యవసాయ పాలిటెక్నిక్, రాపూరులో వెటర్నరీ పాలిటెక్నిక్ కాలేజీలు నెలకొల్పారు. ఇలా కోట్ల రూపాయలతో జిల్లాలో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టి జీవితకాలం గుర్తుపెట్టుకునేలా చేశారు. ఎన్నో అభివృద్ధి పనులతో ఆత్మకూరు ముఖ చిత్రాన్ని మార్చివేశారు అన్న పేరు ఆనంకు దక్కిందని చెప్పవచ్చు.
రామనాయుడు మంత్రి అయిన తర్వాత డెవలప్మెంట్ పనులు చాలా చేశాడు. సుహాసన్ నుంచి పైప్ లైన్ వేసి నీళ్లు తెప్పించాడు ఊరికి. కన్నా బ్రిడ్జి వేసాడు, బుగ్గేటికి ఒక బ్రిడ్జి వేసాడు, పెద్ద హాస్పిటల్ కట్టించాడు, గురుకుల పాఠశాల తెచ్చాడు, హాస్టల్ తెచ్చాడు, పాలిటెక్నిక్ ఇంజనీరింగ్ కాలేజీ తెచ్చాడు. ఎన్ని డెవలప్మెంట్ చేసినా కానీ.
జిల్లా రాజకీయాల్లో 90 ఏళ్లుగా ఆనం కుటుంబం కొనసాగుతోంది. నాటి తరం ఏసీ సుబ్బారెడ్డి, వెంకటరెడ్డిలు అపూర్వ సోదరులుగా పేరు తెచ్చుకున్నారు. ఆనం పెద్దల అడుగుజాడల్లో నడుస్తూ ఆనం వివేకానందరెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డిలు నేటి తరానికి అపూర్వ సోదరులుగానే మెలికారు. వివేకానందరెడ్డికి మంత్రి పదవి ఇస్తామన్నా కూడా తమ్ముడు రామనారాయణకు ఇవ్వాలని కోరడం వీరిద్దరి బంధాన్ని చూసిన వారు రామలక్ష్మణులనే అంటారు. ఆనం రామనారాయణ రెడ్డి వృత్తి ప్రవృత్తి అంతా రాజకీయంతోనే నడిచింది.
నెల్లూరు జిల్లాలో ఆనం కుటుంబం నుంచి 1934లో ఏసీ సుబ్బారెడ్డి రాజకీయ బీజం వేశారు. అది మహావృక్షమై శాఖోపశాఖలుగా విస్తరించి కొత్త నేతలకు నీడనిచ్చింది. ప్రస్తుతం ఆనం కుటుంబం నుంచి రెండో తరం నేతలు జిల్లా రాజకీయాల్లో కొనసాగుతున్నారు. సుదీర్ఘ చరిత్ర ఉన్న ఆ కుటుంబంలో చివరి మజిలీలో రామనారాయణరెడ్డికి చేదు అనుభవం ఎదురైంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆనం క్రాస్ ఓటింగ్కు పాల్పడ్డారని వైసీపీ అధిష్టానం పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. అంతేకాదు, ముడుపులు తీసుకున్నారని ఆరోపించారు. ప్రజల నాడి పసిగట్టి కాలానుగుణంగా పార్టీలు మారడం తప్ప రాజకీయంగా ఏ తప్పు చేయలేదని ఇలా అవమానకరంగా బయటకు
సో చూశారు కదా, ఇదండి మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి రాజకీయ ప్రస్థానం. 4 దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్న ఆయన పదోసారి ఆత్మకూరు నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. ఆత్మకూరుకు ఆనం చేసిన అభివృద్ధి గెలిపిస్తుందా అన్న అంశం తెలవాలంటే జూన్ 4 వరకు అందరం ఆగాల్సిందే. ఇది ఇవాల్టి ప్రత్యేక కథనం. మరో ప్రత్యేక కథనంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.